ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందరూ ఒకటైపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఉన్నారు, రెండు కూటములు ఉన్నాయి ఇప్పుడు. కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టుల కూటమి ఒకటి, అలాగే టీడీపీ Janasena కూటమి ఒకటి. ఈ టీడీపీ Janasena కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అనేది ఇంకా సస్పెన్స్. ఆల్రెడీ చేరిపోతుందని వాళ్ళు అంటున్నారు, చేరుతుందో లేదో అనేది భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి అధిష్టానం నుంచి ఎటువంటి క్లారిటీ రాలేదు. అయితే మొన్న రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తే, రాజ్నాథ్ మొన్న విశాఖలో మాట్లాడిన మాటలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానం గురించి వాళ్ళు పోటీ పడుతున్నారు ప్రస్తుతం. ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్పారు, 5 ఏళ్ల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి రావాలి, ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆలోచిస్తాం, ప్రస్తుతం మాత్రం తమ బలం పెరిగింది, తమ ఓటు బ్యాంక్ పెరిగింది, ఓటు శాతం పెరిగింది అనేది చాలా బలంగా చెప్పగలుగుతున్నారు. అంటే ఇండివిజువల్గా 175 స్థానాల్లో బరిలోకి దిగడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది అనేది ఆ పార్టీ నాయకులు ఓపెన్గా చెప్తున్నమాట. ఇప్పటికే చాలా కమిటీలు కూడా వేసుకున్నారు, అభ్యర్థుల అప్లికేషన్లు కూడా తీసుకున్నారు, అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ తన పని తాను చేసుకుపోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలుస్తుందా లేదా, కూటమితో కలిసి వెళ్తుందా లేదా, లేదంటే సింగిల్గా వెళ్తుందా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్న సమాచారం ప్రకారం వాళ్ళు సింగిల్గానే బరిలోకి దిగబోతున్నారు. రేపో మాపో వాళ్ళు ఆ లిస్టు ప్రకటించబోతున్నారు. లేదు అధిష్టానం కనుక డెసిషన్ తీసుకుంటే అప్పుడు ఆ లిస్టులో ఉన్న వాళ్ళని వీళ్ళకి ఏ నియోజకవర్గాలు అయితే కేటాయిస్తారో అక్కడి నుంచి ఆ అభ్యర్థుల్ని ఫైనల్ చేసి బరిలోకి అయితే దింపుతారు. అది ఇంకా తెగలేదు, ఎడతెగని చర్చల్లాగే కొనసాగుతున్నాయి. కాకపోతే సెకండ్ ప్లేస్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో సెకండ్ ప్లేస్ తన ఓటు శాతం బట్టి, తన ఓటు బ్యాంకుని బట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండో స్థానంలోకి రావాలి అని చూస్తుంది భారతీయ జనతా పార్టీ. ఆ వ్యూహం అయితే బీజేపీ పెద్దలు ఆల్రెడీ రచించారు, ఆ వ్యూహం సిద్ధం చేసుకున్నారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రేపు వాళ్ళ అవలంబించే స్ట్రాటజీ ఏంటి, వాళ్ళు వేసే ఎత్తుగడలు ఏంటనేది చూడాలి.